హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్నపిండి అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో జొన్నపిండి అయితే ఉంటుంది. జొన్నపిండితో చక్కనైన స్వీటీ అలాగే స్వీట్గా ఉండే లడ్డూలు అయితే చేసేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్. ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. చిన్న పిల్లలైనా పళ్ళు లేని ముసలి వాళ్ళైనా చాలా ఈజీగా తినగలిగేలా అయితే చేసుకుందాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్ జొన్న పిండిని అయితే ఇలా తీసుకున్నాను. ఒక కప్ జొన్న పిండికి ఒక కప్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఈ జొన్న పిండి అయితే మిల్లాడిస్తానండి. జొన్నల్ని చేసి మిల్లాడిస్తాను. అయిపోయిందండి నా దగ్గర. నేను ఒక కప్ అయితే జొన్న పిండి తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా ముందుగానే దంచి అయితే పక్కనుంచుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ముందుగా ఒక కప్పు కొలిచి పెట్టుకున్న పిండిని అయితే వేసేసుకున్నాను. అందులో ఆ కప్ ఏ కప్తో తీసుకున్నానో అదే కప్తో సగంకి ఎక్కువ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ముందుగా వన్ స్పూన్ నెయ్యి అయితే యూజ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకుంటున్నాను. వన్ స్పూన్ నెయ్యి వేసుకొని మిగతా అంతా నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక నెయ్యి ఉన్నట్లయితే నెయ్యి వేసుకోండి. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నేను వన్ స్పూన్ వేసుకొని మిగతా అంతా ఆయిల్ వేసుకున్నాను. ఇలా రెడీ చేసి పక్కన ఉంచుకున్న మిశ్రమాన్ని అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గెరిటె తీసుకొని చక్కగా అంతా కలిసేలాగైతే మంట హైటు సిమ్లో ఉంచుకుంటూ కాసేపు అయితే ఇలా కలుపుతూ ఉడికించాలి. ఇలా ఉడికించడం వల్ల జొన్న పిండి అయితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చాలా చక్కగా ఉడికిపోతుంది. మనం ఆయిల్ వేసుకున్నాం, అలాగే నెయ్యి వేసుకున్నాం కాబట్టి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలా కాసేపు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు పక్కన ఇంకో కడాయి పెట్టుకొని ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల దాకా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఈ నీళ్ళల్లో ఒక కప్పు వేసుకున్నాను, నేనైతే రెండో కప్పు కూడా వేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లానికి వచ్చేసి రెండు కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆ నీళ్ళల్లో ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా చక్కగా కలిసేలాగైతే కలుపుకోవాలి. చక్కగా బెల్లం అంతా కరిగితే సరిపోతుంది. మనకైతే పాకం అయితే ఏమీ అవసరం లేదు. ఇక్కడ కనిపిస్తున్నది చక్కగా బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది, నీళ్ళలాగా అయిపోయింది. ఈ బెల్లం పాకాన్ని అయితే పక్కన ఉంచుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడైతే పక్కన ఉన్న జొన్నపిండి మిశ్రమాన్ని అయితే ఒకసారి చక్కగా కలుపుకుంటూ మంట అయితే సిమ్లో ఉంచుకొని ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. నాకైతే ఎనిమిది నిమిషాల సమయం అయితే పట్టింది. మంట సిమ్లో ఉంచుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది జొన్నపిండి, ఎందుకంటే నేతిలో వేయించుతున్నాం కాబట్టి. ఇప్పుడు పక్కన ఉంచుకున్న బెల్లం నీళ్ళనైతే ఒక స్ట్రైనర్ ద్వారా అయితే డైరెక్ట్గా ఆ ప్యాన్ లేక అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా కంటిన్యూస్గా ఒక నిమిషం పాటు అయితే కలుపుతూనే ఉండాలి. అలా చిన్నగా కలుపుతూ ఉంటే మొత్తం అంతా చిక్కబడుతుంది. చూస్తున్నట్లయితే ఈ విధంగా అయితే చిక్కబడుతూ వస్తుంది. ఈ విధంగా చిక్కబడిన మిశ్రమాన్ని ఇందులో మనకి ఇష్టం అట్ల అయినట్లయితే ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను ఇక్కడ వీడియో కోసం కాబట్టి నేనైతే ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో చేసుకున్నట్లయితే మీరు స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కేసరి ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత అయితే మొత్తం అయితే దగ్గర పడుతుంది. ఇలా అయితే చిక్కబడిన తర్వాత అయితే ఇప్పుడైతే మనకైతే హల్వా అయితే లడ్డూస్ అయితే రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ఒక మూత కానీ మీ దగ్గర ఏదైనా బాక్స్ కానీ ఉంటే తీసుకొని ఆ మూతకైతే మొత్తం నెయ్యి లేదా నూనె అప్లై చేసుకోవాలి. మనం పక్కన ఉంచుకున్న హల్వా మిశ్రమాన్ని అయితే ఇలా ఆ మూత లేకైతే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని అంతా చక్కగా సర్దుకున్న తర్వాత చేతికి ఆయిల్ అంటించుకోవాలి. మన చేతికి వేడిని తాకగలిగినప్పుడు అయితే మనం ఇలా లడ్డు లాగా అయితే చుట్టుకోవాలి. చూడ్డానికి లడ్డూస్ అయితే చాలా చక్కగా వస్తాయండి. మనకి ఇష్టమైనట్లయితే బాదం పప్పులు లేదా జీడిపప్పులను అయితే మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అయితే డెకరేట్ చేసుకోండి. చాలా హెల్తీ అండి ఈ స్వీట్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏవైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి, ఎందుకంటే నేను ఒక కొత్త యూట్యూబర్ని. ఏదైనా తప్పు జరిగినట్లయితే నన్నైతే క్షమించండి. ఇంతకుముందు ఒక వీడియో అయితే పెరుగు వీడియో అయితే అప్లోడ్ చేశానండి. దాంట్లో అయితే అయితే అని చాలాసార్లు అయితే అన్నాను. కొందరికైతే అది నచ్చలేదు, ఇంకోసారి అలా జరగదు. ఈ హెల్దీ అయిన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank.